లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 500 సంవత్సరం నుంచి వంశపారంపర్య అర్చకత్వం నిర్వహిస్తున్నటువంటి మా వంశ మయూరం
పెద్దప్పలాచార్యులు మయూరం కృష్ణ
కుటుంబ సభ్యులు అందరూ కలిసి కల్పవృక్ష
సర్వభూపాల.
సర్వభూపాల వాహనాన్ని స్వామివారికి సమర్పించడం జరిగింది.
తొలిగడప దేవుని కడప లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వంశపారపర్య మిరాసి అర్చకులు అయినటువంటి మయూరం కీర్తిశేషులు మయూరం పెద్దప్పలాచార్యులు, కీర్తిశేషులు మయూరం కృష్ణమాచార్యులు, వారి కొడుకులు, వారి మనవళ్ళు కలిసి స్వామి సుమారుగా 500 సంవత్సరాలుగా ఈ ఆలయం నందు అర్చకత్వం నిర్వహించుకుంటూ స్వామివారికి కైంకర్యం చేసుకుంటూ ఆలయాన్ని కాపాడుకుంటూ అర్చకత్వం నిర్వహించుకుంటున్నటువంటి ఆ వంశంలో చెందినటువంటి మేము స్వామివారికి ఈ సర్వభూపాల వాహనం సమర్పించడం జరిగింది. ఓకేనా?